విపరీతమైన చలి వేయటం వల్ల ఊళ్ళోని జనమెవరూ వాళ్ల వాళ్ల ఇళ్ల నుండి బయటకు రారు. కాంతమ్మ కూడా దుప్పటి కప్పుకొని గుర్రు పెట్టి నిద్రపోతుంది. ఇంతలో కాంతమ్మ కొడుకు రమేష్ మాత్రం బిక్కుబిక్కుమంటూ అప్పుడే ఇంట్లోకొస్తాడు. రమేష్ అలా ఇంట్లోకొచ్చేసరికి రమేష్ భార్య కాంచన కోపంగా చూస్తుంది.
ఏంటే ఆ చూపేంటి? నన్ను చంపేస్తావా?
పొద్దుననగా వెళ్లారు కదా, నేను మీకోసం ఎదురు చూస్తూ ఉంటానని తెలుసు కదా. అయినా ఇంత ఆలస్యంగా ఎందుకొచ్చారు? ఏమైంది మీకు?
నీకేంటే నువ్వెన్నైనా చెప్తావు. అవతల నేను ఊరి బయటకెళ్ళి నువ్వు అడిగింది తీసుకురావాలి కదా. అసలు ఈరోజు ఇంటికి రాలేనని అనుకున్నాను తెలుసా? బయట చలి చూసావా? చంపేస్తుందే.
ఇలా కాకమ్మ కబుర్లు చెప్తూనే ఉంటారా? నేను అడిగింది తీసుకొచ్చారా లేదా?
నువ్వు పాలు తీసుకురమ్మన్నావు. అవతల ఊళ్ళో వాళ్ళెవ్వరూ నిద్రలేవలేదు. నేను చలికి వణుకుతూ అంతా చూశాను. ఎక్కడా ఒక్క పురుగు కూడా కనిపించలేదు.
అయ్యో, కాస్త టీ నీళ్లు తాగుదామనుకుంటే ఇలా చేశారేంటండి? అత్తయ్య కూడా నిద్రలేచి టీ తాగాలని అడుగుతుంది. ఆవిడకేం సమాధానం చెప్పమంటారు?
వేన్నీళ్లు తాగొచ్చు కదా. వేడిగా ఏదైనా తాగితే కాస్త చలి నుండి ఉపశమనం ఉంటుంది. దానికి అంతలా ఆలోచించాలా మీరు? అమ్మ లేచాక నేను చెప్తాన్లే, నువ్వు కంగారు పడకు.
అలా రమేష్ కాంచనలు మాట్లాడుకుంటూ ఉండగా అక్కడికి నిద్రలేచిన కాంతమ్మ దుప్పటి కప్పుకొని అలాగే వాళ్ల దగ్గరికెళ్తుంది. కాంతమ్మని చూసి దయ్యమనుకుని భయపడిపోతాడు రమేష్.
వామ్మో, ఏంటమ్మా నువ్వు? టక్కున వెనక్కి తిరిగి చూసేసరికి దయ్యంలా దుప్పటి ముసుగేసుకుని ఉన్నావు. భయపడిపోయాను తెలుసా?
దయ్యానికి మనుషులకు తేడా తెలీదారా వెదవా? అయినా దయ్యాలు పగటిపూట తిరుగుతాయా ఏంటి?
పగలిప్పుడెక్కడ కనిపిస్తుంది? చూసావు కదా, పగలైనా మంచు వల్ల చీకటిగానే ఉంటుంది. బయటికెళ్తే ఒకటే మంచుగాలులు, విపరీతమైన చలి పుడుతుంది. తట్టుకోలేవనుకో, ఎముకలు కొరికే చలమ్మా.
అరే, ఇలాంటి చలిలోనే వేడివేడిగా టీ తాగితే కాస్త వెచ్చగా ఉంటుంది. అమ్మా కాంచన, టీ తీసుకురా.
అత్తయ్య, అది
అలా నసుగుతావే, వెళ్ళమ్మకు టీ తీసుకురా.
ఎందుకే నాకు కోపం వచ్చేది. ఇందాక మీరేం చెప్పారు, ఇప్పుడేం చేస్తున్నారు? మీ మగాళ్ళంతా ఇంతే, భార్య దగ్గర ఒక మాట, తల్లి దగ్గర ఇంకో మాట.
ఆగండి ఆగండి, ఏమైంది కాంచన? ఏం జరిగింది?
అత్తయ్య, ఆయనని పాలు తీసుకురమ్మని ఇందాకే పంపించాను, తీసుకురాలేదత్తయ్యా. అప్పటికీ చెప్పాను మీరు టీ తాగుతారని, కానీ ఆయన మీకే సమాధానం చెప్తానని అన్నారు. ఇప్పుడేమో మాట మారుస్తున్నారు.
ఏంట్రా కోడలు చెప్పేది నిజమేనా?
అలా కాంతమ్మ, కాంచన, రమేష్లు మాట్లాడుకుంటూ ఉండగా విపరీతమైన చలిగాలులు వీస్తాయి. ఆ చలిగాలులకు ఆ ఇల్లు కాస్త కంపిస్తుంది. అది చూసి కాంతమ్మ భయపడిపోతుంది.
వామ్మో, ఏంట్రా ఇది? మనిల్లు కూలిపోతుందేమోరా, భూకంపమనుకుంటా.
అలాంటిదేం కాదత్తయ్యా, చలికాలంలో ఇలాంటి భూకంపాలు రావని నేను విన్నాను.
అసలే మనిల్లు చాలా పాతకాలంది. నేను ముందు నుండి చెప్తూనే ఉన్నాను, వేరే ఇంటికి వెళ్ళిపోదామమ్మా అని. ఈ ఇంట్లో చలి తీవ్రత ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు చూడు, విపరీతమైన గాలులు వీస్తే ఇలా ఇల్లు ఊగుతుంది. ఇంట్లోని మనం కూడా ఊగిపోతున్నాం.
ఒరేయ్, ఆ నోరు కాస్త మూస్తావా? నేను భయపడిపోతుంటే నువ్వేమో తమాషాలు చేస్తున్నావు. ఇప్పుడు ఆ విషయాలు మాట్లాడటం అవసరమా? ముందు మనం బయటికెళ్ళిపోదాం పదా.
అవునత్తయ్యా, బయటికెళ్ళిపోదాం
ఇంకా మాట్లాడుతూనే ఉంటే ఎలా? వెళ్దాం పదండి
అని ముగ్గురూ కలిసి ఇంటి బయటికెళ్తారు. బయట చూస్తే విపరీతమైన చలి, చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఊళ్ళోని జనమంతా వాళ్ల వాళ్ల ఇళ్ల నుండి బయటకొచ్చేస్తుంటారు. వాళ్ళని చూసిన రమేష్,
మనింటికి మాత్రమే కాదు, ఊళ్ళోని అందరిళ్లకు ఇదే పరిస్థితి. కానీ అందరికంటే మనిల్లే ఎక్కువగా కంపిస్తుంది. అమ్మా, చివరిసారిగా మనిల్లు చూసుకో.
ఒరేయ్, ఆ దిక్కుమాలిన నోటితో ఏవేవో మాట్లాడకు, అపశకునపు మాటలు.
అత్తయ్యా, మీరేం కంగారు పడకండి, మనింటికి ఏం కాదు. అలా కాంచన అనగానే ఒక్కసారిగా గాలి తీవ్రత ఎక్కువైంది. సుడిగాలిలా వచ్చి ఆ ఇంటిని చెల్లా చెదురు చేసేస్తుంది. అప్పటి వరకు ఉన్న ఆ ఇల్లు క్షణంలో చెల్లా చెదురు కావడంతో కాంతమ్మ, కాంచన షాక్ అవుతారు, భరించలేకపోతారు. ఊళ్ళో ఉన్న ఇళ్లకు ఏ ఇబ్బంది ఉండదు. ఒక్క కాంతమ్మ ఇల్లు మాత్రమే సుడిగాలికి చెల్లా చెదురైపోయింది. అది చూసి కాంతమ్మ గుండె పగిలేలా ఏడుస్తుంది.
అయ్యో దేవుడా, మాకెందుకు ఇలా చేసావు తండ్రి? మేమేం తప్పు చేశామయ్యా? మాకు నిలువ నీడ లేకుండా చేసేసావు. మా ఆయన గుర్తుగా ఉన్న ఈ ఇంటిని కూడా మాకు లేకుండా చేసావు. ఇప్పుడు మేమెక్కడుండాలి? ఏం చెయ్యాలి దేవుడా?
అత్తయ్యా, ఊరుకోండత్తయ్యా, మీరలా బాధపడకండి, ఏడవకండి.
అమ్మా, అలా ఏడవకే. నువ్వేడుస్తుంటే నాకు కూడా ఏడుపొచ్చేస్తుంది. నేను తట్టుకోలేకపోతున్నానే, నా వల్ల కావట్లేదు. ఇల్లు పోతే పోయింది, మనం వేరే ఇల్లు కట్టుకుందాం, ఎప్పటిలాగే హాయిగా ఉందాం.
అత్తయ్యా, బాధపడకండి, ఏడవకండి. అలా కాంచనతో పాటు రమేష్ కాంతమ్మని ఓదార్చాడు. అప్పుడే పక్కింటి పారిజాతం పద్మ అక్కడికొస్తారు. కాంతమ్మని చూసి నవ్వుతూనే జాలిపడుతున్నట్టు నటిస్తారు.
ఇదిగో పద్మ, ఆ దేవుడు ఎవ్వరినీ విడిచిపెట్టడు. ప్రతి ఒక్కరి పొగరు ఏదో రోజు దించేస్తాడు. పాపం కాంతమ్మకిలా అవుతుందని నేను అస్సలు అనుకోలేదు. కొంప కొల్లేరవడమంటే ఇదేనేమో.
ఇదిగో పారిజాతమత్త, మిమ్మల్ని మా గురించి ఎవరు మాట్లాడమన్నారు? దయచేసి ఇక్కడి నుండి వెళ్ళిపోండి. మేమసలే బాధల్లో ఉన్నాం. మళ్ళీ మీరొచ్చి మమ్మల్ని బాధ పెట్టకండి.
ఏంటమ్మా, చింత చచ్చినా పులుపు చావలేదంటారుగా, అలా ఉంది నీ పరిస్థితి. మీ ఇల్లులా కూలిపోయినా మీరు మాత్రం పొగరుగానే మాట్లాడుతున్నారు. ఏంటమ్మా మీరు? అందుకే మీకు ఇలాంటి పరిస్థితి వచ్చింది.
ఆపండి ఆపండి. మేం బాధల్లో ఉంటే మీ పాటికి మీరిలా మాట్లాడుతూనే ఉంటారా? బాధ పెట్టే మాటలు మాట్లాడి మమ్మల్ని మరింత బాధ పెట్టకండి. దయచేసి వదిలేయండి మమ్మల్ని.
అది కాదమ్మా, నేను చెప్పేది.
ఏహే ఆపండి, మీ బతుకులింతేనా? ముందిక్కడి నుండి వెళ్ళండి. ఇంకొక్క మాట మాట్లాడితే బావుండదు చెప్తున్నా.
ఇదేం నీ ఇల్లు కాదు, ఇది దారి. దారిలో ఎవరైనా ఉండొచ్చు. అయినా పద్మ, మనం ఇక్కడుండే ఏం లాభం లేదులే, చలి దంచేస్తుంది, వెళ్ళిపోదాం పదా.
అంటూ పారిజాతం పద్మ అక్కడి నుండి వెళ్ళిపోతారు. నిలువ నీడలేక అక్కడే కుమిలి కుమిలి ఏడుస్తుంది కాంతమ్మ. ఇక అప్పుడే కాంచనకి ఒక చక్కని ఆలోచనొచ్చింది. ఏవండి, నేనొక విషయం చెప్తాను, అది చేస్తే మనకే ఇబ్బంది ఉండదు.
ఏం చేద్దామో చెప్పు, మన వల్ల అయిన వరకు చేద్దాం, తర్వాత దేవుని దయ.
నేను చెక్క ఇల్లు కడదామనుకుంటున్నానండి.
ఏంటి చెక్క ఇల్లా? నీకేమైనా పిచ్చా? ఏదైనా ఇల్లు చూసుకొని అద్దెకు దిగుదాం. ఈ చెక్క ఇల్లు లాంటివేవీ వద్దు.
నా మాట వినండి, చెక్క ఇల్లు కట్టుకున్నామనుకో చలి బాధ అస్సలుండదు. దానివల్ల మనం మన ఇంట్లోనే ఉండొచ్చు కదా, అద్దె కట్టాల్సిన పని లేదు. మనింట్లో మనం హాయిగా ఉండొచ్చండి.
మళ్ళీ అదే మాట. చూసావుగా, ఇప్పుడే అందరూ ఇక్కడికొచ్చి ఎలా నవ్వుతూ వెళ్తున్నారో. అందరూ సూటిపోటి మాటలు అంటున్నారు. మళ్ళీ ఇక్కడ మనం చెక్క ఇల్లు కట్టుకున్నామనుకో, ఇక రోజు మనల్ని చూసి నవ్వుతూనే ఉంటారు. అంత అవమానం మనకు అవసరమా చెప్పు? వెళ్ళిపోదాం పదా కాంచనా, ఇక నుండి వెళ్ళిపోవాలి.
రమేష్ అలా చాలా కోపంగా కాంచనతో మాట్లాడుతుంటే కాంతమ్మ ఒక్కసారిగా కోపంతో అరుస్తుంది. ఆ తరువాత శాంతించి,
రేయ్ నాన్న, మన జీవితం మనమే బతకాలి. ఎదుటి వాళ్ళు ఏమనుకుంటున్నారు, పక్క వాళ్ళు నవ్వుతున్నారు అని మనం మన జీవితాన్ని మార్చుకోకూడదు. కోడలు చెప్పింది నిజమే. మనం తనకి సాయం చేద్దాం. తను చెయ్యాలనుకున్నది చెయ్యనిద్దాం
అని కాంతమ్మ చెప్పగానే రమేష్ కాంతమ్మలు కాంచనకి సాయం చేస్తారు. చెక్కలు తీసుకొచ్చి కాంతమ్మ రమేష్లు కాంచనకిస్తుంటే కాంచన ఇల్లు నిర్మిస్తుంది. అది చూసి పక్కింటి పారిజాతం పద్మలు నోరెళ్లబెట్టి చూస్తున్నారు. ఇక ఆ రోజు రాత్రికి చెక్క ఇల్లు పూర్తయిపోతుంది. అత్తయ్య, ముందు మీరింట్లోకి అడుగు పెట్టండి.
అలాగేనమ్మా.
అలా కాంతమ్మ చెక్క ఇంట్లోకి అడుగుపెట్టింది. అక్కడ చాలా వెచ్చగా ఉంటుంది. కాంచన రమేష్లు ఆ చెక్క ఇంట్లోకి వెళ్ళి వెచ్చగా ఉండడం చూసి ఆనందిస్తారు.
అరే భలే ఉందే, చాలా వెచ్చగా ఉంది కాంచనా, నువ్వు చెప్పినట్టుగానే ఉంది.
అమ్మా కాంచన, చాలా బావుంది. ఇక మనకు చలిబాధుండదు.
అలా చెక్క ఇంట్లో సంతోషంగా ఉంటారు కాంతమ్మ, కాంచన, రమేష్. అలా ఒకరోజు చలితో పాటు ఆ ప్రాంతంలో భారీ వర్షం కురుస్తుంది. కాంచన చెక్క ఇల్లు తప్ప మిగిలిన ఇళ్లన్నీ భారీ వర్షానికి గోడలు ఊడిపడిపోతుంటాయి. పారిజాతం పద్మలు పరుగు పరుగున కాంచన ఇంటికి చేరుకున్నారు.
అమ్మా కాంతమ్మ, మా పరిస్థితి బాగోలేదు. వర్షానికి మా ఇంటి గోడలు కూలిపోయాయి తల్లి. మీ ఇంట్లో తలదాచుకుంటామమ్మా. మా పరిస్థితి బాగోలేదు, మమ్మల్ని ఇంట్లోకి రానివ్వండి. అమ్మా కాంచన, వాళ్ళని ఇంట్లోకి రానివ్వు. వాళ్ళకేమైనా దుప్పట్లివ్వు, తల తుడుచుకుంటారు.
అలా కాంతమ్మ అనగానే కాంచన వాళ్ళకి దుప్పట్లిస్తుంది. ఆ సమయంలో పారిజాతం పద్మలు తాము చేసిన తప్పేంటో తెలుసుకుని బాధపడతారు.
ఎంత మంచి మనసమ్మా మీది. ఆ రోజు మిమ్మల్ని అవమానించాం, కానీ ఈరోజు మీరు మాకు సాయం చేస్తున్నారు. చూడు పారిజాతం, నా కోడలు లేకపోయుంటే మేమీ చెక్క ఇంట్లో ఉండేవాళ్లమే కాదు. ఈరోజు మేమిక్కడ ఉన్నాం కాబట్టే మీకు సాయం చేస్తున్నాం. లేకుంటే అది కూడా జరిగేదే కాదు. అవన్నీ మర్చిపోదాం. ముందు మీరు విశ్రాంతి తీసుకోండి.
మీకు తాగడానికి ఏదైనా వేడిగా తీసుకొస్తాను, ఉండండి. ఇక ఆ తరువాత ఆ కుటుంబం ఇతరులకు సాయం చేస్తూ ఆ చెక్క ఇంట్లోనే హాయిగా బ్రతుకుతారు. అనగనగా రామచంద్రాపురం అనే ఊళ్ళో సావిత్రి అనే పెద్దావిడుండేది. సావిత్రికి రవి, సీను అనే ఇద్దరు కొడుకులుండేవాళ్లు. సీను ఉద్యోగరీత్యా తన కుటుంబానికి దూరంగా ఉండేవాడు. అప్పుడప్పుడు ఇంటికి వస్తుండేవాడు. ఇక రవి, అతని భార్య కవితలు ఇద్దరూ ఆ ఇంట్లో ఉండేవాళ్లు. సావిత్రికి తన పెద్ద కోడలు కవిత అంటే అస్సలు పడేది కాదు. అలా ఒకరోజు రవి,
అమ్మా, చాలా రోజుల తరువాత నా భార్యని తీసుకొని నేను సినిమాకు వెళ్ళాలనుకుంటున్నాను. ఈ రోజు సాయంత్రం అలా సరదాగా వెళ్ళొస్తాం.
చాలా మంచి విషయం చెప్పావు నాన్న. ఈ ఆశ నీదా లేక నీ భార్యదా?
అమ్మా, అలా అడుగుతావేంటి?
బురదలో పడి గెంతులెయ్యాలని అనుకునేది పంది మాత్రమే కదా, పశువు కాదు కదా.
సావిత్రి అలా అనగానే కోపంగా అక్కడికి వస్తుంది కవిత. తన అత్త సావిత్రిని చూసి కోపంగా మొహం పెట్టి,
ఏంటండి మీరు, మనమింకా చిన్నపిల్లలం అనుకుంటున్నారా? మనం డబ్బున్న వాళ్ళం, ఏదనుకుంటే అది చెయ్యాల్సిందే. ఇలా చేసే ప్రతి పనిని ఇంట్లో పెద్దవాళ్ళని అడగటమేంటి? మీకు తమాషాగా ఉందా ఇలా చేయడం?
కవిత, నువ్వాగవే, నేను అమ్మతో మాట్లాడుతున్నానుగా, మధ్యలో నువ్వెందుకొచ్చావు?
పంది అని నన్నంటే తప్పులేదు, ఇలా మీ మధ్యలోకొస్తే మాత్రం తప్పు. ఇదేంటండి, సాయంత్రం సినిమాకి వెళ్ళాలి అంతే. ఇలాంటి సరదాలు ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు తీరతాయి? సరదాల సాకులా? ఇంట్లో పని తప్పించుకోవడానికి చెప్పే సాకులే ఇవన్నీ. అవునా? అయితే నేను చెప్తున్నాను వినండి. నేను కూడా మీలాగా డబ్బున్నదాన్నే. మా పుట్టింట్లో నన్ను కాలు కింద పెట్టనిచ్చేవాళ్లు కాదు. కానీ మీరు మాత్రం నాతో వంట పని, ఇంటి పని చేయించుకోవాలనుకుంటున్నారు. ఇదేం పద్ధతి చెప్పండి? మీరనుకున్నట్టు నేనుండలేను, నాలాగానే నేనుంటాను. నీలాగే నువ్వుండు, నిన్ను మారమని నేనేం చెప్పలేదు. ఏ ఆడదైనా తన ఇంట్లో ఏమేం చేస్తుందో అది మాత్రం చెయ్యమని చెప్తున్నా. నీ భోజనం నువ్వు వండుకోవా? నీ బట్టలు నువ్వు ఉతుక్కోవా? అవి కూడా చెయ్యలేనంటే ఎట్లా? అబ్బబ్బా, ఏవండి, నా వల్ల కావటం లేదు. నేను గదిలోకెళ్తున్నాను. మీ అమ్మతో మీరెంతసేపు మాట్లాడుకుంటారో మాట్లాడుకుని రండి. చూడరా, ఈ అహంకారం ఎందుకు? పెద్దవాళ్లపై ఇలాగేనా కోపం చూపించేది? ఒక పద్ధతి లేదు, మర్యాద లేదు.
అమ్మా, అది కాదమ్మా, నా మాట విను, కాసేపుండు, తనతో నేను మాట్లాడతానుగా.
అలా రవి మాట్లాడుతుండగా సావిత్రి కోపంతో ఊగిపోతుంది, బిగ్గరగా అరుస్తుంది. అలా అరవడంతో రవి ఒక్కసారిగా మౌనంగా ఉండిపోతాడు. అలాగే కవిత కూడా గదిలోకి వెళ్లకుండా అలా చూస్తూ ఉండిపోతుంది.
ఇలా చూడండి, నా చిన్న కొడుక్కి పెళ్లి చేస్తాను. నేనెలా ఉండాలనుకుంటున్నానో అలాగే ఉండే కోడల్ని తీసుకొస్తాను. అప్పుడు ఆ కోడల్ని చూసి బుద్ధి తెచ్చుకోమను నీ భార్యని.
అమ్మా, ఏంటమ్మా నువ్వు ప్రతిరోజు మీ ఇద్దరూ గొడవ పడుతుంటే నేనెంత నరకం అనుభవిస్తున్నానో తెలుసా? నా వల్ల కావట్లేదమ్మా, నేనింట్లో ఉండలేకపోతున్నాను.
చూసావా, నీకు మనశ్శాంతే లేదు కదా. ఏ భర్త అయినా తొందరగా ఇంటికెళ్లాలనుకుంటాడో, ఏ భర్త అయితే తన ఇంట్లో నవ్వుతూ నవ్విస్తూ ఉంటాడో, ఏ భర్త అయితే తన భార్యని అమ్మతో సమానంగా చూసుకుంటాడో ఆ ఇంట్లో సాక్షాత్తు దేవతలు సైతం ఉంటారంట. ఈ విషయం తెలుసా నీకు? నీ భార్య వల్ల నీకు మనశ్శాంతే లేకుండా పోతుంది.
చాలు, ఇంక చాలు. ఇంకొక్క మాట నా గురించి మాట్లాడితే నేను సహించను. వెంటనే అత్తయ్య పైన పోలీసు కేసు పెడతాను. కోర్టుకెక్కి శిక్ష పడేలా చేస్తాను. ఛీ, ఈ కాలం కోడళ్లకి ఇదొక అలవాటైపోయింది. మాటెత్తితే పోలీసులు పోలీసులు అంటారు. పోయి పోయి నా కొడుకుని గోతిలో పడేశాను. నాదే తప్పు. గయ్యాళి దానికిచ్చి పెళ్లి చేసి వాణ్ణి నరకంలోకి తోశాను అని అనుకుంటూ సావిత్రి కోపంగా తన గదిలోకి వెళ్ళిపోతుంది. ఇక మరుసటి రోజు ఉదయాన్నే పెట్టే బేడా సర్దుకుని బయటికి వెళ్తూ ఉంది. ఇంతలో రవి తన తల్లి నాపాడు.
అమ్మా, అమ్మా, అలా ఇంట్లో నుండి వెళ్ళిపోతే ఎలాగమ్మా? నువ్వు లేకుండా నేను ఉండలేను. అదేదో అన్నదని నువ్వు అలిగి వెళ్ళిపోతే ఎలాగమ్మా?
రేయ్, నీ నాటకాలాపు. నువ్వు నా కొడుకువిరా. నీ గురించి నాకు తెలీదా? ఈ అమ్మ లేకపోయినా నీ భార్యుంది కదా. అయినా నువ్వు నా గురించేం ఆలోచించకు. నేను నీ తమ్ముడికి ఒక మంచి సంబంధం చూడ్డానికి వెళ్తున్నాను. మంచి కోడలు దొరికే వరకు నేనింటికి రాను. నా గురించి నువ్వేం దిగులు పెట్టుకోకు అంటూ సావిత్రి ఇంటి నుండి బయలుదేరుతుంది. సావిత్రి అలా వెళ్తుంటే లోలోపలే నవ్వుకుంటూ మురిసిపోతుంది కవిత. హమ్మయ్యా, ఇక ఏ గోలా ఉండదు. నా ఇంట్లో నేను ప్రశాంతంగా ఉండొచ్చు. ఇంటికి పట్టిన శనొదిలిపోయింది. ఆవిడకి నచ్చిన కోడలు దొరకాలంటే ఈ లోకమంతా జల్లెడ పట్టాలి. అలాంటి కోడలు అస్సలు దొరకదు. అలా వెతికి వెతికి అలసిపోయి ఇంటికి రావాల్సిందే మీ అమ్మ.
అబ్బబ్బబ్బా, అమ్మ వెళ్ళిపోయింది కదా, ఇకనైనా నాతో కాస్త నవ్వుతూ ప్రేమగా మాట్లాడవే.
మాట్లాడతాను మాట్లాడతాను. ముందైతే ప్రశాంతంగా నిద్రపోవాలి. నిద్రపోయి ఎన్ని రోజులైందో అంటూ కవిత తన గదిలోకి వెళ్ళిపోయింది. ఇక సావిత్రి తన చిన్న కొడుకు కోసం చాలా ఊళ్ళు తిరిగింది. అనేక ప్రాంతాలు సందర్శించింది. వెళ్తూ వెళ్తూ పది రోజుల తరువాత ఇంటికొచ్చింది. తన తల్లిని చూసి రవికి ఓవైపు సంతోషం వేసినా మరోవైపు భార్యని చూసి మౌనంగా ఉండిపోయాడు. ఇక సావిత్రి ఆనందంగా, రేయ్ బాబూ, అంతా సిద్ధం చేశాను. ఈ వారమే పెళ్లి. నేను సీనుకి కూడా చెప్పేశాను. అన్ని ఏర్పాట్లు చేసేయ్, సరేనా?
అలాగేనమ్మా.
అలా వారం రోజుల తరువాత అందరి సమక్షంలో పల్లెటూరి అమ్మాయి అయిన కాంచనతో సీనుకి పెళ్లి జరిపిస్తారు. ఆ జంట చూడముచ్చటగా ఉంది. ఇక కొత్త కోడలింటికొచ్చిన వేళ విశేషం. సావిత్రికి వెయ్యేనుగుల బలమొచ్చినట్టనిపిస్తుంది. చూడమ్మా కాంచనా, నీకీ ఇల్లు కొత్త. ఇక్కడ నువ్వు నీలాగా ఉంటే సరిపోతుంది. ఎవ్వరికీ భయపడాల్సిన పని లేదు. దేనికి బాధపడాల్సిన అవసరం లేదు. నవ్వుతూ నవ్విస్తూ ఉండమ్మా. అలాగే అత్తయ్యా. సావిత్రి కాంచనలు అలా మాట్లాడుకుంటుండగా అక్కడికి కవిత వచ్చింది. కాంచనని చూసి, ఇదిగో కాంచనా, కొత్త పెళ్లి కూతురని అందరూ నీకేదేదో చెప్తారు. అవన్నీ నువ్వు గుర్తు చేసుకుని నీలో నువ్వే బాధపడుతూ ఉండకు. నాతో వచ్చి చెప్పుకో. ఈ ఇంట్లో నీకు ఓదార్పు దొరికేది నా దగ్గరే, అది గుర్తుపెట్టుకో.
అబ్బబ్బబ్బబ్బా, ఆ అమ్మాయిని అలా భయపెట్టేస్తారేంటి మీరు? రేసీను, నీ భార్యని తీసుకెళ్ళు.
అలా కాంచన ఆ ఇంట్లోకి అడుగుపెట్టి అందర్నీ గమనిస్తుంది. పల్లెటూరు అమ్మాయి కావటం వల్ల కాంచన తన కట్టుబాట్లని అస్సలు మార్చుకోదు. కాని ఆ పెద్దింట్లో ఎలా ఉండాలోనని సందేహం కలిగింది కాంచనకి. ఇక వెంటనే తన మనసులో ఏదీ దాచుకోకుండా తన భర్త సీను దగ్గరికెళ్ళి చెప్తుంది. ఏవండి, ఈ ఇంట్లో నేనెలా ఉండాలి? అంటే మీరు ధనవంతులు కదా, ఇక్కడ కట్టుబాట్లు ఎలా ఉంటాయని అడుగుతున్నాను.
ఎలా ఉండాలంటావేంటి కాంచనా? ఇది ఇకపై నీ ఇల్లు, నువ్వెలా ఉండాలనుకుంటే అలా ఉండు, నీ ఇష్టం. నీకేం కావాలో నన్నడుగు. కానీ ఒక్క విషయం మాత్రం గుర్తుపెట్టుకో, అమ్మని మాత్రం బాధ పెట్టకు, ఆవిడకి నచ్చినట్టు నడుచుకో.
అలా సీను అనగానే కాంచన చాలా సంతోషిస్తుంది. ఇక ఆ మరుసటి రోజు ఉదయాన్నే పెద్దింటి ముందు చిన్న తులసి మొక్కను ఉంచి పూజ చేస్తుంది కాంచన. అది చూసి సావిత్రి చాలా సంతోషిస్తుంది. అప్పుడే అక్కడికొచ్చిన కవితని చూసి,
ఆహా, నా కోడలెంత లక్షణంగా ఉందో. ఉదయాన్నే లేచి ఇలా తులసి మొక్కకి పూజ చేయటం పద్ధతి. ఇదే ఆడవాళ్లకుండాల్సిన సంస్కారం. నా కోడలు నేను కోరుకున్నట్టుగానే ఉంది. ఏ దరిద్రపు మనుషుల చూపు నా కోడలిపై పడి దిష్టి తగలకుండా ఉండాలి దేవుడా.
అలా సావిత్రి అనగానే కాస్త దూరంలో ఉన్న కవిత కోపంతో మొహం చిట్లించుకుంది. ఇక ఆ రోజు మధ్యాహ్నం భోజనానికి వంట వార్పు చేసి సావిత్రిని పిలిచింది కాంచన. సావిత్రికి భోజనం వడ్డించింది. ఆ వంట తిన్నాక,
ఆహా, ఇది కదా అసలు సిసలైన వంటంటే. అద్భుతంగా ఉంది. ఇలాంటి వంట తిని ఎన్ని రోజులైందో. బయట కొని తెచ్చే భోజనం కంటే ఇలా ఇంట్లో చేసుకుని తినే ఆహారం చాలా బావుంటుంది. ఆరోగ్యానికి ఆరోగ్యం కూడా. అమ్మా కాంచన, నువ్వు కూడా తినేసేయ్.
వద్దత్తయ్యా, మీరు తిన్నాక తింటానులేండి. అలా కాంచన తన అత్త తిన్న తరువాతే భోజనం చేసేది. ఇక ఆ రోజు వర్షం పడుతుంటే వేడివేడి పకోడీలు చేసి తన అత్తకిస్తుంది. అది చూసి సావిత్రి కళ్లలో నీళ్లు తిరిగాయి. ఇక అప్పుడే అటుగా వచ్చిన కవిత వాళ్ళని చూస్తూ కాలు జారి కింద పడింది.
వామ్మో, కాలు బెనికింది, నా వల్ల కావట్లేదు, నడవలేకపోతున్నాను.
కవిత, ఆస్పత్రికి వెళ్దాం పదా.
అయ్యో బావగారు, దీనికి ఆస్పత్రికెళ్తే ఎలా? నేనిప్పుడే ఆ నొప్పి లేకుండా సరిచేస్తాను చూడండి అంటూ కాంచన గదిలో నుండి కొబ్బరి నూనె తీసుకొచ్చింది. కవితకి నొప్పి ఉన్న చోట కొబ్బరి నూనె వేసి మర్దనా చేసింది. కాసేపటికే కవితకి నొప్పి తగ్గిపోయింది.
అమ్మయ్యా, ఇప్పుడు హాయిగా ఉంది కాంచన. నువ్వెప్పుడూ ఇంతేనా? ఇలా అన్ని పనులు చకచకా చేసేస్తుంటావే?
ప్రేమలో ఉన్న మమకారం అదే. మన వాళ్ళ కోసం మనమేదైనా చెయ్యాలనిపిస్తుంది. అడగకుండానే అన్నం పెట్టేది అమ్మ. అటువంటి అమ్మతనం కోడల్లో కూడా కనిపిస్తే ఇక అత్తకి ఇంకేం కావాలి? నేను కూడా అదే కోరుకున్నా. కానీ అది నీలో కనిపించలేదు. ఇప్పుడు ఆ ఆశ చిన్న కోడలు కాంచనతో తీరిపోయింది. అమ్మా కవిత, నీపై నాకెటువంటి కోపము లేదు. నువ్వు పెద్ద కోడలివి. నా తర్వాత ఇంటిని నాలాగే చూడాలని ఆశపడ్డాను. అందుకే నీపై అలా పెత్తనం చెలాయించానంతే.
అత్తయ్య, నేను ఆ విషయం ఆలస్యంగా తెలుసుకున్నాను. ఇక కాంచన వచ్చిన తరువాత ఇంటి పరిస్థితులు మారిపోయాయి. నాలో కూడా మార్పొచ్చింది. ఇకపై నేను కూడా మీకు నచ్చినట్టుండాలనుకుంటున్నానత్తయ్యా. అలా కవిత అనగానే సావిత్రికి చాలా సంతోషం వేసింది. కోడలిలో వచ్చిన మార్పు చూసి ఆనందిస్తూ ఆనంద బాష్పాలు రాల్చింది. ఇక ఆ పెద్దింటిలో అత్త కోడళ్ళు ఏ గొడవ లేకుండా సంతోషంగా బ్రతుకుతారు.